ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. North north west, north north west అంటే ఉత్తర వాయువ్యము. ఉత్తర వాయువ్యానికి నాగ ముఖ్య అనేటువంటి పదాలు ఎక్కువగా రూల్ చేస్తూ ఉంటాయి. అంటే అది ఎక్కడండి ఉత్తర వాయువ్యం అంటే ఎక్కడ అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి, ఉదాహరణకి ఇక్కడ నుంచి సూర్యుడు వస్తున్నాడు అనుకోండి, అది తూర్పు అంటాం. ఇది సూర్యుడు ఉదయించే సైడ్ అయితే ఇది పడమర, మన ఎడం చేతి వైపు ఉత్తరము, ఇది దక్షిణము. అంటే east west north south, right. ఈ వెస్ట్కి నార్త్కి మధ్య భాగాన్ని వాయువ్యము అంటాం. ఈ ఉత్తరానికి అంటే మీరు సూర్యుడిని చూస్తూ ఎడం చేతి వైపు ఉండేటువంటి ఉత్తరానికి వాయువ్యానికి అంటే ఈ మూలకి మధ్యలో ఉండేదాన్ని ఉత్తర వాయువ్యము అంటారు, నార్త్ నార్త్ వెస్ట్ అంటారు. ఈ డైరెక్షను ఎటువంటిదంటే అట్రాక్షన్స్ని పెంచేటువంటి డైరెక్షన్గా చెప్తూ ఉంటారు. దానికి ప్రామాణిక శ్లోకం కూడా ఉంది. ఎలా అయితే వాయువ్యానికి వాయువ్యే భాండార సంస్థితం అని ఉందో అక్కడ బియ్యం పెట్టమని ఎలా చెప్పారో, ఉత్తర వాయువ్యానికి కూడా ఏంటంటే ఉత్తర వాయువ్యో మృతయే రతిగ్రేహ ప్రశస్తయేత్ అంటారు. అంటే ఏమిటంటే అక్కడ దాన్ని రెండు రకాలుగా వాడచ్చు. ఎలాగంటే ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు అన్నప్పుడు ఉత్తర వాయువ్యంలో నిద్రపోనీయకుండా చూసుకోవాలి చిన్నపిల్లల్ని. తెలియక చాలామంది ఏం చేస్తారంటే ఉత్తర వాయువ్యంలో నిద్రపోయేలా చేస్తుంటారు. వాళ్ళు అనవసరమైన వాటికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒక ఏజ్లో చదువు మీద కాకుండా వేరే వాటి మీద, వాళ్ళు నేర్చుకునేటువంటి విద్య మీద కాకుండా వేరే వాటి మీద కనుక అట్రాక్ట్ అయినట్లయితే అది వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేస్తుంది.
అలా కాకుండా మరి కొంతమందికి ఒక ఏజ్ వస్తుంది, ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చేస్తుంటాయి, ఇంకా వివాహం చేసుకొని అంటూ ఉంటారు. అలాంటి వారిని కనుక ఉత్తర వాయువ్యంలో వాళ్ళు మంచం వేసి నిద్రించేలా చేస్తే కూడా వాళ్ళకి కొన్ని వివాహం చేసుకోవాలనే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. మరియు మరొక విషయం ఏంటంటే కొంతమందికి చూడండి వివాహం అవుతుంది కానీ వాళ్ళిద్దరి మధ్యన కలయిక సరిగ్గా ఉండదు. అలాంటప్పుడు ఉత్తర వాయువ్యంలో మంచం వేసినట్లయితే కూడా వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్యని ఒక అట్రాక్షన్ పెరగడం, వాళ్ళిద్దరి మధ్య లైఫ్ అనేటువంటిది బాగుండడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇక అదేవిధంగా మరి ఈ స్థానంలో ఒకవేళ డిస్టర్బెన్స్ అయింది అంటే ఎలాగా అది కట్ అవుతుంది ఒక్కోసారి. ఆ పార్ట్ కొంతమందికి భూమి ల్యాండ్ కానీ లేకపోతే గృహం కానీ ఆ కట్ వచ్చినప్పుడు అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఎలాగా ఇద్దరి మధ్య అట్రాక్షన్స్ తగ్గడము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. మీకు ఏదైనా ఇప్పుడు ఏదైనా మీ ప్రోడక్ట్ ఏదైనా ఉంది, ఒక షాప్ పెట్టుకున్నారు లేకపోతే ఒక ఆఫీస్ పెట్టుకున్నారు, అక్కడ మీకు బాగా అట్రాక్టివ్గా అవ్వాలి, అట్రాక్టివ్గా పెరగాలి అంటే అట్రాక్షన్ బాగా రావాలి అని అనుకుంటే ఆ పర్టికులర్ ప్లేస్లో మీరు చేయవలసింది ఏమిటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అక్కడ ఫైరీ రిలేటెడ్ ఐటమ్స్ లేకుండా చూసుకోండి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నేను ఒక వాస్తుకి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరి మధ్యనే వాళ్ళ ఉత్తరం ద్వారం ఉండేటువంటి ఇల్లు, నార్త్ ఫేసింగ్ ఉన్న ఇల్లు, ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి మా ఇద్దరి మధ్యన అట్రాక్షన్ తగ్గిపోయిందండి అని వాళ్ళు కంప్లైంట్. అంటే ఏమిటంటే మాకు ఇట్లా ప్రాబ్లం ఉంది గురువు గారు, మేము ఇల్లు మారాము అని నాకు చెప్పడం జరిగింది. సరే నేను అసలు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చూడ్డానికని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుంటే వెళ్ళాను. వెళ్తే అక్కడ జరుగుతున్న మిస్టేక్ ఏంటంటే మనకి చూడండి సిలిండర్స్, ఎక్స్ట్రా సిలిండర్స్ ఉంటుంటాయి. వంటగదిలో 1-2 సిలిండర్లు ఉంటే కొంతమంది వంటగదిలో ఒకటి బయట ఒకటి ఎక్స్ట్రాగా పెట్టుకుంటారు. వీళ్ళు వచ్చిన సిలిండర్ని వచ్చినట్టుగా ఉత్తర వాయువ్యంలో పెట్టేవారు. సిలిండర్ అనేటువంటిది ఫైరీ ఎనర్జీని ఇది చేస్తుంటుంది. ఉత్తర వాయువ్యం ఏదైతే అట్రాక్షన్స్ ఇచ్చేటువంటి స్థానం ఏదైతే అయిందో అక్కడ ఎప్పుడైతే ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటిది అక్కడ ఉందో అదేం చేస్తుంది, వాళ్ళిద్దరి మధ్యని అట్రాక్షన్ రిలేటెడ్ సంబంధించిన డిస్టర్బ్ చేస్తూ వస్తుంది. అది అంటే ఇద్దరి మధ్యన ఒకరిని ఒకరు చూసుకుంటే కోపం రావడం, సరిగ్గా వాళ్ళు రాత్రి అయ్యేసరికి మరింత ఎక్కువ గొడవలు పెరగడం జరిగింది. అప్పుడు నేనేమన్నానంటే ఇల్లు మొత్తం బాగుంది, జస్ట్ ఆ సిలిండర్ తీసి ఆగ్నేయంలో పెట్టేసేయండి లేదా దక్షిణం వైపు పెట్టుకోండి, ఇది ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి కరెక్టే, మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు మాది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఉన్నప్పుడు మేము ఈజీగా లోపలికి వచ్చేసి ఆగ్నేయంలోనే పెట్టుకునే వాళ్ళం సిలిండర్. ఇప్పుడు ఇక్కడ ఉత్తరం ఇల్లు ఉండేసరికి లోపల దాకా ఏం మోసుకెళ్తాంలే అని పక్కన పెట్టేస్తున్నాం. ఎప్పుడైతే ఆ పక్కన అలా ఉత్తరం వాయువ్యంలో పెట్టేస్తున్నామో ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళు అర్థం చేసుకొని మార్చిన కొద్ది రోజుల్లో వాళ్ళిద్దరి మధ్యన ఒక చేంజ్ అనేటువంటిది రావడం జరిగింది. అంటే ఏమిటంటే ఉత్తర వాయువ్యంలో కనుక మీరు చేసే మిస్టేక్స్ భార్యాభర్తల మీద అట్రాక్షన్ మీద ప్రభావం చూపిస్తుంది.
ఆ మిస్టేక్స్ కొన్ని కొన్నిసార్లు పిల్లలకి అనవసరం అట్రాక్షన్స్ వచ్చేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్లేస్ని కలర్స్ కానీ లేనట్లయితే బాత్రూమ్ లెట్రిన్స్ లేకుండా ఉండడం. కొంతమందికి తెలియక ఉత్తరవాయువులో కూడా బాత్రూమ్ లెట్రిన్స్ ఉంటాయి. అప్పుడు అస్సలు కలయిక ఉండదు, భార్యాభర్తల మధ్యన అట్రాక్షన్స్ కానీ ఏమీ ఉండవు. ఏదో బ్రతుకుతున్నాం అంటే బ్రతుకుతున్నాం అన్నట్టుగా ఉంటుంది వాళ్ళ లైఫ్. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ 1, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, ఆల్ డైరెక్షన్స్ is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు 8వ నెంబర్ అయితే 9వ నెంబరో 10వ నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number 1. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం, ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే 4వ స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది, ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడ నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు. గుర్తుపెట్టుకుని ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు. అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి 1 వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటే ఒక శక్తి ఉంటుంది, దానికంటే ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది తెలియక 2-3 గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక్క విషయం ఏంటంటే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి యొక్క విషయంలో కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే, ఊరుకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగ్గొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది. మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు? ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని, పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.